ఎస్ఆర్ వార్తలకి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి సారథ్యంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ నామినేషన్ రిటర్నింగ్ ఆఫీసర్కు దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, నేను శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత ప్రజల సమస్యలు, రైతుల సమస్యలు, త్రాగునీటి సమస్యలు, ముందుగా ఆ సమస్యలపై దృష్టి పెట్టి సమస్యల పరిష్కారం చేస్తానన్నారు.
కొద్దిగా.
సమస్యగా ఉంది. ఇప్పుడు కూడా ఎక్కడ చూసినా తాగునీరు అనేది లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అనేది లేక చాలామంది యువత అంతా కూడా ఖాళీగా ఉండిపోయారు. అలాగే ముందు ఇక్కడ రాగానే ఖచ్చితంగా మాత్రం రైతు ప్రధానమైనటువంటి అంశంగా పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ సాగునీరు కాలువలు ఏదైతే ఉన్నాయో, అలాగే బురద కాలువలు కూడా ఉంటున్నాయి. అవి పూడికలు తీయకపోవడం వల్ల ఉన్న పంట కూడా మునిగిపోతుంది. అవసరం వచ్చినప్పుడు నీరు రావట్లేదు. ఆ పూడికలు, కాలువల పూడికలు తీసి సక్రమంగా రైతులకు నీరు అందజేస్తాం.
ఓకే.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించాలని కోరుతున్నాను. మీరు గెలిపించిన తర్వాత రాజానగరం నియోజకవర్గంలో రైతును రాజును చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశాం. అదేవిధంగా రెండు పంటలకు పూర్తి స్థాయిలో రైతులకు సాగునీరు అందజేస్తాం. రాజానగరం నియోజకవర్గంలో సుమారు 18 కిలోమీటర్లు గోదావరి పక్కన ఉన్నప్పటికీ కూడా నీరు లేక గొంతెట్టిపోతున్నటువంటి విషయాలు చాలా ఉన్నాయి. దానికోసం గతంలో మేము ధర్నా కూడా చేశాము. ఈరోజు అది ఎఫ్ఐఆర్లో కూడా మాకు తెలిసింది. ఈ యొక్క దీంట్లో నామినేషన్ పత్రంలో కూడా ఎఫిడవిట్లో కూడా అది మెన్షన్ చేయడం జరిగింది. కానీ మా మీద ఎఫ్ఐఆర్ అయింది, కేసు అయింది, కానీ ఇప్పటికీ కూడా తాగునీరు ఇవ్వలేదు. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా గోదావరి జలాలతో తాగునీరు అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మహిళలకు కూడా ఈ యొక్క రక్షణ ఉపాధి అనేది కుటీర పరిశ్రమల ద్వారా మంచి ఉపాధిని కూడా ఏర్పాటు చేస్తాం. పథకాలన్నీ ఉన్నవి కొనసాగిస్తేనే ఇంకా మెరుగైన విధానంతో పథకాలు అనేది సక్రమంగా మేము అందజేస్తాం.
ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి యువతని ఒక మంచి బంగారు భవిష్యత్తుకి ఒక మార్గాన్ని చూపిస్తాము.
ఆయా నియోజకవర్గ నేతలు ఎవరు?
ఈ రోజున రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ మా కూటమి ఏదైతే ఉందో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ మా ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పటికే మూడు పార్టీలు కలుస్తున్నాం. ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ అధినాయకత్వం కూడా మా నియోజకవర్గంలో రాబోతున్నారు. ఇక్కడ రానున్న రోజుల్లో ఈ దాదాపు మే 13 వరకు మేమంతా సమిష్టిగా కృషి చేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బత్తుల బలరామకృష్ణ గారి విజయం కోసం, అలాగే మాకు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పురంధరేశ్వరి గారి విజయం కోసం మేమంతా శ్రమిస్తున్నాం. తప్పకుండా బత్తుల బలరామకృష్ణ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తారని చెప్పేసి అందరికీ కూడా దృఢ నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం.
కొంచెం.
సెంటర్.